ఈరోజు పాతపేట యుబిఎస్సి పరిధిలో వచ్చే శ్రీనివాస క్లినిక్ అనే ఆర్ఎస్ అంటే ఫార్మసీ చేసిన డాక్టర్గా అర్హత లేని వాళ్ళు రన్ చేస్తున్న క్లినిక్ మేము ఈరోజు డిఎంహెచ్ఓ గారి ఆర్డర్ చుట్టూ సీజ్ చేస్తున్నాము సో ఎవరైనా సరే ప్రజలు ట్రీట్మెంట్ కోసం ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా సరే ట్రీట్మెంట్ కావాలి అన్నప్పుడు దయచేసి ఎంబీబీఎస్ డాక్టర్ కాదా అవునా అనేది చూసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది అడిగినప్పుడల్లా ఇంజెక్షన్ వేస్తారు అడిగితే సెలైన పెడతారు అన్న కారణంతో దయచేసి ఎవరూ కూడా ఆర్ఎం సింగ్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం ట్రీట్మెంట్ వేకరించి తర్వాత ఇబ్బంది పడితే దాన్ని బాధపడడం జరగకుండా చూసుకోండి ఆర్ఎంపీలు ఎవరు కూడా ఇంజక్షన్లు ఎలాంటి చలయిల్లు కానీ పెట్టడానికి లేదు ఫస్ట్ ఎయిడ్ వరకు మాత్రమే చేయాలి అంతేకాని ఇంకా ఇంకేదీ చేసే రైట్స్ వాళ్ళకి లేదు సో దయచేసి కాస్త ఎథిక్స్ అనేవి కాస్త ఫాలో అయ్యి జనాలకి ఇబ్బంది కలిగించకుండా ఉంటే మంచిది అలా మీద చర్యలు ఎక్కువ అలా చర్యలు నియమించదారి ఎప్పుడైనా సరే పేషెంట్ అయితే క్రిమినల్ కేసే అవుతుందండి ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి డిగ్రీ లేకుండా ట్రీట్మెంట్ ఇచ్చి దానివల్ల బాధ పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద పోలీస్ కేసు తీసుకోవడం జైలు అవన్నీ కూడా ఫైన్ అన్నీ కూడా ఉంటాయి సో ఎవరు ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది రేపు డిఎంహెచ్ఓ మేడం గారు వస్తున్నారు సో ఆల్రెడీ లిస్ట్ సీట్ వాళ్ళు తయారు ఎవరు ఎంబీబీఎస్ డాక్టరు రిజిస్ట్రేషన్ క్లినిక్ రిజిస్ట్రేషన్ అలానే ఆర్ఎంపీలు ఎవరు అన్నీ కూడా లిస్ట్ రెడీగా ఉంది సాయంత్రానికి ఉపస్ దాన్ని బట్టి రేపు డిఎంహెచ్ఎ మనం అన్నీ విజిట్ చేస్తూ ఏం చేయాలో రేపు ఈ ఈరోజు పాతపేట యుపిహెచ్సి పరిధిలో వచ్చే శ్రీనివాస క్లినిక్ అని ఆరంపి అంటే తామస్ చేసిన డాక్టర్గా అర్హత లేని వాళ్ళు రన్ చేస్తున్న క్లినిక్ నేను ఈరోజు పిఎంహెచ్ఓ గారి ఆర్డర్తో సీజ్ చేస్తున్నాను ఎవరైనా సరే జన ప్రజలు ట్రీట్మెంట్ కోసం ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా సరే ట్రీట్మెంట్ కావాలి అన్నప్పుడు దయచేసి ఎంబీబీఎస్ డాక్టర్ కాదా అవునా అనేది చూసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది అడిగినప్పుడల్లా ఇంజక్షన్ వేస్తారు అడిగితే సెలైన్ పెడతారు అన్న కారణంతో దయచేసి ఎవరు కూడా ఆర్ఎంసీ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం ట్రీట్మెంట్ వికరించి తర్వాత ఇబ్బంది పడితే దాన్ని బాధపడడం జరగకుండా చూసుకోండి ఆర్ఎంపీలు ఎవరు కూడా ఇంజక్షన్ ఎలాంటి సెలైన్లు కానీ పెట్టడానికి వీలు లేదు ఫస్ట్ ఎయిడ్ వరకు మాత్రమే చేసి చేయాలి అంతే కానీ ఇంకా ఇంకేదీ చేసే రైట్స్ వాళ్ళకి లేదు సో దయచేసి కాస్త ఎథిక్స్ అనేవి కాస్త ఫాలో అయ్యి జనాలకి ఇబ్బంది కలిగించకుండా ఉంటే మంచిది అలా చేసేవాళ్ళు మీద అలా చర్యలు బిఎంహెచ్ఓ గారి మామూలుగా ఎప్పుడైనా సరే పేషెంట్గా అయితే క్రిమినల్ కేసే అవుతుందండి ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి డిగ్రీ లేకుండా ట్రీట్మెంట్ ఇచ్చి దానివల్ల బాధపడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద పోలీస్ కేసు తీసుకోవడం జైలు అవన్నీ కూడా ఫైన్ అన్నీ కూడా ఉంటాయి సో ఎవరు ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది రేపు రేపు డిఎంహెచ్ఓ మేడం గారు వస్తున్నారు సో ఆల్రెడీ లిస్ట్ సీడ్ వాళ్ళు తయారు చేస్తున్నారు ఎవరైనా ఎంబీబీఎస్ డాక్టర్ రిజిస్ట్రేషన్ క్లినిక్ రిజిస్ట్రేషన్ అలానే ఆర్ఎంపీ లెవెల్ అన్నీ కూడా లిస్ట్ రెడీగా ఉంది సాయంత్రానికి వచ్చేస్తుంది దాన్ని బట్టి రేపు డిఎంహెచ్ఎ మనం అన్నీ విజిట్ చేసి ఏం చేయాలో రేపు